హాయ్ అండి, welcome to laxmikala world. చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. ఇంటి పెరట్లో కాసిన చిక్కుడుకాయలు, గింజలు బాగా ఉన్నాయి. పొట్టి చిక్కుడుకాయ అంటారు వీటిని. బాణల్లో ఆయిల్ వేసుకొని మూడు వందల గ్రామ్స్ చిక్కుడుకాయలకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని చిక్కుడుకాయలను లైట్గా వేయించుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, లేదంటే ఉడికిపోతాయి. ఉడికితే కట్టకట్టగా ఉంటుంది ఆయిల్ కాబట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. దీనికి కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఓ మూడు నిమ్మకాయలు, ఇంగువ, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ఆవాల పొడి. అది ఇష్టం, ఆవాల పొడి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కొందరు తినరు, తినేవాళ్ళు వేసుకోవచ్చు. చిక్కుడుకాయలు వేగినాయి, స్టవ్ కట్టేసుకుందాము. చిక్కుడుకాయలను పక్కకి తీసి ఉంచుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి, నిల్వ పచ్చడి. మేము నిమ్మకాయలతో చేసుకుంటున్నాము, లేదంటే చింతపండుతో కూడా చేసుకోవచ్చు. చింతపండు తినే పులుపుని బట్టి వేసుకోవచ్చు. ఎంత పులుపు కావాలంటే అంత పులుపు చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ తినాలి అనుకుంటే వంద గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయలు మొత్తము తీసి బౌల్లో పెట్టుకున్నాను. అదే ఆయిల్లో తాలింపు చేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేయించుకొని కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. తడి లేకుండా, ఏదైనా తడి లేకుండా చూసుకోవాలి. నిల్వ పచ్చడి కాబట్టి తడి ఉంటే ఖరాబ్ అవుతుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేగినాక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి.
ఇంగువ పొడి వేసుకోవాలి. హెల్తీకి హెల్తీ, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. పోపు రెడీ అయిపోయింది. కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది తాలింపుకి. పోపును చల్లారనివ్వాలి. చల్లారనిస్తే జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అండి అది. నిమ్మకాయ రసం తీసి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల కారం, సాల్టు, సరిపడా సాల్టు, కారాన్ని బట్టి ఎంత తింటామో అంత వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం కూడా పోసి కలిపేసుకోవాలి. ఇందులోనే తాలింపు చేసి పెట్టుకున్నది చల్లారిపోయింది, అందులో పోసేసుకోవాలి తాలింపు. చాలా కమ్మటి వాసన వస్తుందండి. నిమ్మరసం పోసి బాగా కలుపుకోవాలి. కలర్ఫుల్గా కూడా ఉంది. గింజలు లేకుండా చూసుకొని నిమ్మరసం పోసి కలిపేసుకోవాలి. గింజలు లేని నిమ్మకాయలు. కొందరు చింతపండు అంటే ఇష్టపడరు, అందుకే నిమ్మకాయలతో కూడా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. బాగా కలిపేసుకొని టేస్ట్ చూసి సరిపడా సరిపోకుంటే సాల్ట్ వేసుకోవచ్చు. తక్కువైతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే దాన్ని ఏం చేయలేము. రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ చిక్కుడుకాయ నిల్వ పచ్చడి.